బాలు ఫ్రెండ్ సహాయంతో బెస్ట్ ఈవెంట్ మేనేజర్గా అవార్డు తీసుకున్న మీనా షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ అయితే ఇక బిజినెస్ అయితే దెబ్బతింటుంది. దాంతో ఇంకా రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, మీ మామయ్యని అడిగి కొన్ని డబ్బులు తీసుకురావచ్చు కదా, అకౌంట్లో వేయమనొచ్చు కదా, కల్పన ఇచ్చిన డబ్బులు కూడా అయిపోయాయి. ఇప్పుడు బిజినెస్ని మనం పైకి తెచ్చుకోవాలంటే కనీసం ఐదు లక్షలన్నా కావాలి అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే రోహిణి, బిజినెస్ కూడా నీకు చేత కావడం లేదు, ఇలా ప్రతి ఒక్కదానికి కూడా మా మామయ్యని డబ్బులు అడిగి తీసుకోవడం ఏంటి అని అంటూ ఉంటే, అసలు మీ మావయ్య ఎక్కడిచ్చాడని డబ్బులు ప్రతి దానికి అంటున్నావు అని ఇద్దరూ కూడా గొడవ పడతారు. కల్పన ఇచ్చిన నలభై ఎనిమిది లక్షలతోనే కదా మనం బిజినెస్ని స్టార్ట్ చేశాము, ఏదో మీ మావయ్య ఇచ్చినట్టు చెప్తావేంటి అని అడుగుతూ ఉంటాడు రోహిణిని మనోజ్ అయితే. రోహిణి మనోజ్ ఇద్దరు కూడా అలా గొడవ పడడం అంతా కూడా ప్రభావతి వినేస్తుంది. కల్పన ఇచ్చిన నలభై ఎనిమిది లక్షలేంట్రా అని అడుగుతూ ఉంటుంది మనోజ్ని. అప్పుడు ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు మనోజ్ రోహిణి ఇద్దరు కూడా. ఇక షాక్ అయిపోతూ ఇలా అంటూ ఉంటారు, అది ఏం లేదమ్మా ఏం లేదని తడబడుతూ ఉంటే, నిజం చెప్పరా, కల్పన ఇచ్చిన నలభై ఎనిమిది లక్షలేంటి, నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరే కదా కల్పన అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా తనే అని మనోజ్ చెప్పంగానే, అంటే నీ దగ్గర కొట్టేసిన డబ్బులన్నీ అమ్మాయి తిరిగిచ్చేసిందా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా తిరిగిచ్చేసింది, ఆ డబ్బులతోనే నేను బిజినెస్ పెట్టాను అని మనోజ్ చెప్తాడు. అదేంటి మరి, రోహిణి వాళ్ళ నాన్న పాతిక లక్షలు ఇచ్చాడని చెప్పావు కదా ఆ రోజు, మా ఇద్దరికి బట్టలు కూడా తీసుకువచ్చి మీరిద్దరు తెగ బిల్డప్ ఇచ్చేశారు కదరా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. కానీ ఆ రోజు కల్పన ఇచ్చిన డబ్బులతోనేనమ్మా మీకు బట్టలు కొన్నాము, షాపు కొనుక్కున్నాము అంటే కల్పన ఇచ్చిన డబ్బులని చెప్తే మళ్ళీ రవిగాడు బాలుగాడు వాళ్ళ వాటాని అడుగుతారు, అందుకనే తర్వాత చూసుకుందాం, ముందు బిజినెస్కి పెట్టుబడి కావాలి కదా అని అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అంటూ మనోజ్ అయితే చెప్తాడు. అప్పుడే కది విని రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి. ఎంత నమ్మించావే, ఇంకా పాతిక లక్షలు మీ నాన్న ఇచ్చాడని నేను ఎంత మురిసిపోయి నిన్ను ఎంత ఎత్తుకి ఎత్తేశానో, నిన్ను ఎంత పొగిడేశానో అని అంటూ ఉంటుంది ప్రభావతి. రే అసలు నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా? ఈ విషయం కానీ బాలు కానీ ఆ మీనా కానీ అసలు మీ నాన్నకి తెలిస్తే మా నేను కూడా మీతో చేతులు కలిపి ఇదంతా చేశానని నన్ను కూడా అపార్థం చేసుకుంటారా అని ప్రభావతి అంటూ ఉంటుంది. లేదమ్మా లేదు, నేను వెంటనే వాళ్ళ డబ్బులు ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. ఎక్కడి నుంచి తెస్తావురా, బిజినెస్ దివాలా తీస్తుంది అంటున్నావు కదా అని అనగానే, బిజినెస్ దివాలా తీసినా రోహిణి వాళ్ళ నానున్నాడు కదమ్మా, వాళ్ళ ఆస్తులున్నాయి కదా, వాళ్ళ మేనమా ఉన్నాడు కదా, ఆయనే కదా చూసుకునేది, ఆయనే తీసుకొస్తాడు. చూడు రోహిణి, నీకు నేను వారం రోజులు టైం ఇస్తున్నాను, ఈలోపు నాకు ఐదు లక్షలు కావాలి. నువ్వు మీ మావయ్యని అడుగుతావో ఏం చేస్తావో నీ ఇష్టం అని మనోజ్ అంటాడు. అప్పుడు ఇక రోహిణి అయితే నేను తీసుకురాను అని అంటూ ఉంటే, అసలు నువ్వు కోటీశ్వరరాలువేనా, లేకపోతే ఈ ఇంటి కోడలు అవడానికి కోటీశ్వరాలని అబద్ధం చెప్పావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నేను కోటీశ్వరాల్ని అని అంటూ ఉంటుంది రోహిణి. నిన్ను నేను కోటీశ్వరాలని ఇంటికి కోడలుగా చేసుకున్నాను, భవిష్యత్తులో మనోజ్కి ఎటువంటి లోటు రాకూడదని నేను ఇదంతా ఆలోచించి ఆ రోజు ముందు వెనక ఆలోచించకుండా ఆయనకి చెప్పకుండా ఆయన్ని మోసం చేసి ఇంటిని తాకట్టు పెట్టి నీకు నేను డబ్బులు ఇచ్చాను. నువ్వు మాత్రం నా నమ్మకాన్ని కోల్పోతే ఆ తర్వాత నీ స్థానంలోకి మరొక అమ్మాయి వస్తుంది. వాడు చెప్పినట్టు వారం రోజుల్లో నువ్వు డబ్బులు తీసుకురావాల్సిందే అని అంటూ ఇక ప్రభావతి అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. ఇక రోహిణికి ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక మీనా అయితే పూల డెలివరీకి వెళ్ళి ఇచ్చేసి వస్తుంది. ఇక ఇచ్చేసి వచ్చిన తరువాత ఏదో పెద్ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా లాగా తెగ బిల్డప్ ఇస్తూ పని పాట వదిలేసి పోతున్నావు. ఆ పూల్లో ఎంత లాభం వస్తుంది? గట్టిగా రోజుకు వంద రూపాయలు కూడా వస్తాయో లేదో తెలీదు. ఆ బిజినెస్ను పట్టుకొని ఏలబడుతున్నావు అని తిడుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. ఏదైనా సరే చులకనగా చూడకూడదు అత్తయ్య, మీకు తెలుసా రెండు వందలు వస్తున్నాయో మూడు వందలు వస్తున్నాయో అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ఇక ఒక కారు వచ్చి ప్రభావతి ఇంటి ముందు ఆగుతుంది. అప్పుడు ఇక కారులో నుంచి సూటు బూటు వేసుకున్న అతనైతే దిగుతాడు. అతన్ని చూసి ఇక ప్రభావతి అయితే ఎవరితను అని అనుకుంటూ ఉంటుంది. అతనైతే లోపలికి వచ్చి బాలు ఉన్నాడా ఆంటీ అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆయన బయటికి వెళ్ళారు. ఇంతకీ మీరెవరు అని అడుగుతూ ఉంటుంది మీనా. మీరు బాలు వైఫా అని అంటూ ఉంటే, అవునండి, నేను బాలు చిన్ననాటి స్నేహితుణ్ణి, నా పేరు రఘునందన్ అని చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సత్యమైతే రఘునందన్ నువ్వా, అదేనే ప్రభావతి మన ఇంటెదురు ఉండేవాళ్ళు కదా అని అంటూ చెప్తూ ఉంటాడు ప్రభావతితో. ఆ అవును, నువ్వా, చాలా ఎదిగిపోయావయ్యా, సూటు బూటు కారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేను అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీని పెట్టానంటీ అని అంటూ ఉంటాడు. అవునా, కూర్చో బాబు, నిలబడున్నావే కూర్చో అని అంటూ మర్యాదలు చేస్తుంది ప్రభావతి. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఇక బాలు అయితే అతన్ని గుర్తుపట్టడు. ఏవండి, ఆయన మీ చిన్ననాటి స్నేహితుడు రఘునందన్ గారంట, మీకోసమే అమెరికా నుంచి వచ్చారు అని అంటూ ఉంటుంది.
మీనా, ఏ రఘు ఎలా ఉన్నావురా అని అంటూ ఉంటే, ఏంట్రా ఈ మధ్యకాలంలో ఫోను లేదు ఏమీ లేదు, ఏమైపోయావు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏం లేదురా, బిజినెస్ బిజినెస్లో హడావుడిగా ఉండి ఫోన్ చేయలేకపోయాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, ఏంట్రా ఏం పని మీద వచ్చావు ఇంత సడన్గా ఇండియాకి అని అంటూ ఉంటే, ఏం లేదురా, ఇక్కడ కూడా నేను ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నాను, మ్యారేజ్ బ్యూరో కంపెనీ. అంటే మ్యారేజ్కి కావాల్సిన మొత్తం ఫుడ్డు, డెకరేషన్ అన్నీ కూడా చూడాలనుకుంటున్నాను. దగ్గరుండి చూసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, నమ్మకస్తులు కావాలి అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ప్రభావతి అయితే, మా మనోజ్ ఉన్నాడు కదా, మనోజ్ చూసుకుంటాడు, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడు అని ప్రభావతి అంటుంది. ఆ మాట విని, అదేంటత్తయ్య మనోజ్కి ఫర్నిచర్ షాప్ ఉంది కదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఛ ఇప్పుడు ఆ ఫర్నిచర్ షాపు దివాలా తీస్తుందంటేనేమో నవ్వుతారు, ఇక్కడ మంచి జాబు అవకాశం వచ్చింది, దీన్ని వదిలేసుకుంటున్నాను ఛ అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక నేను చెయ్యొచ్చా అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే చేసేది, అక్కడ చదువుకున్న వాళ్ళకి అదంతా తేలిక కాదు, నువ్వెళ్ళేం చేస్తావు, పువ్వులు అల్లడం నేర్పిస్తావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరు ఆగండి, నువ్వు ఏం చేస్తావమ్మా అని అడుగుతూ ఉంటే, పూల డెకరేషన్ చేస్తాను, అలాగే నాకు కూడా మంచి మంచి వంటలు వచ్చు అని కూడా చెప్తుంది, తన టాలెంట్తో అన్నీ కూడా చెప్తుంది. అప్పుడే అతనైతే, అవునా సరేనమ్మా, నువ్వే ఈవెంట్ మేనేజర్గా ఉండు, తర్వాత నీ కింద ఎవరినైనా పని వాళ్ళని పెట్టుకో అని అంటూ ఉంటాడు. అదేంటి బాబు అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, అంత పెద్ద కంపెనీ పెడుతున్నావు, దీన్ని ఏ చదువు లేని దాన్ని నువ్వు తీసుకువెళ్ళి ఈవెంట్ మేనేజర్ని చేస్తున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. చదువుతో పనేముంది, తన మాటల్లో తన తెలివితేటలు నాకు బాగా నచ్చాయి, తను సక్సెస్ అవుతుందని నాకు నమ్మకం ఉంది అని అంటూ ఉంటాడు. అది అది నా స్నేహితుడంటే నిజంగా నువ్వు చాలా గొప్పవాడువిరా, నా భార్య టాలెంట్ని గుర్తించావు, తనలో కూడా ఒక ఈవెంట్ మేనేజర్ని చేసి తనకి ఒక గుర్తింపు తీసుకొచ్చావు, నీ నమ్మకాన్ని ఒమ్ము చేయము అని అంటూ ఉంటాడు. ఇక ఆ రోజు నుంచి మీనా అయితే ఈవెంట్ మేనేజర్గా మారుతుంది. ప్రతి ఈవెంట్ కూడా తను కొత్త కొత్తగా ఆలోచించి కొత్త కొత్త సలహాలతో ఈవెంట్లో వచ్చిన వాళ్ళందరినీ కూడా అందరూ కూడా మెచ్చుకునేలాగా చేస్తుంది. అలా ఆరు నెలలు అయితే గడుస్తాయి. ఆరు నెలలుగా ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్న మీనాకి బెస్ట్ ఈవెంట్ మేనేజర్ అవార్డు వస్తుంది. ఆ తర్వాత వచ్చి నువ్వు బెస్ట్ ఈవెంట్ మేనేజర్గా మన కంపెనీయే ఫస్ట్ వచ్చిందమ్మా అని అంటూ అతనైతే చెప్తాడు. అసలు ఈవెంట్ మేనేజర్ అవార్డు తీసుకుంటే డబ్బులు ఎన్ని లక్షలు వస్తాయో తెలుసా ఇంగో నువ్వు చేసిన పనికి నువ్వు తక్కువ జీతమే తీసుకుంటున్నావు, కానీ నేను నీ పేరు మీద అప్పటి నుంచి కూడా బ్యాంకులో డబ్బులు వేస్తున్నాను. ఇప్పటికవి నలభై లక్షలు అయ్యాయి. అలాగే ఈవెంట్ మేనేజర్గా అవార్డు తీసుకుంటే నీకు పది లక్షలు వస్తాయి. నువ్వు ఆరు నెలల్లోనే యాభై లక్షలు సంపాదించావు అని అంటూ అతనైతే ఇక చెప్తాడు. అది విని ఒక్కసారి యాభై లక్షల అంటూ గుండె పట్టుకొని కింద పడిపోతుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.